అవును.
రేపు రాత్రి ఎవడి కొంప ముందు లైట్లు ఎలాగో చూడండి. రేపు రాత్రి ప్రతి కొంప ముందు లైట్లు వెలుగుతాయి. ఎందుకు వెలుగుతాయి?
డబ్బులు డబ్బులు
వీళ్ళంతా భక్తులేనా? మహాభక్తులు.
దేనికి తయారైతే
తెలదా మీకు? రేపు రాత్రి లైట్లు వెలుగుతాయండి.
ఏ దేనికి
లైట్లు ఆర్పరు రేపు.
పార్టీ వాళ్ళు డబ్బులు పంచుతారు కదండి, మరి డబ్బులు ఇచ్చేటప్పుడు లైట్లు వేసి ఉంచుతారు.
ఆ,
లైట్లు ఆర్పేస్తే ఆడు వెళ్ళిపోతాడు కదండి. గురుగారికి అర్థం కాలేదు, చెప్పండి.
అర్థం కాలే.
అండ్ ఓట్లకి డబ్బులు పంచుతున్నారండి. ఇప్పుడు ఓటుకి వెయ్యి రూపాయలండి
వెయ్యి ఏడు పదిహేను వందలు రెండు వేలు
వెయ్యి రెండు వేలు మూడు వేలు అన్నారు.
అండి
వెయ్యి రెండు వేలు మూడు వేలు అన్నారు.
అది ఎవరి రేంజ్ ఆడలేండి, అందరూ తీసుకుంటారు.
ఆ,
పంచుతున్నారు. పంచేటప్పుడు నైట్ టైం పంచుతున్నారు. ఇప్పుడు పగటాలు పనిచేస్తున్నారు అనుకోండి, ఇప్పుడు ఆ నైట్ పంచితే లైట్లు వేసి ఉంచితే మెలుగు ఉన్నారు, ఒక ఫ్లోర్ కొడతారండి వాళ్ళు.
ఆ, అదే అందు కదా
ఆ, మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయండి? ఆ, నాలుగు అనుకోండి, నాలుగు వేలు.
కాగితాలు చూపించాలి వాళ్ళకి.
ఉమ్, వాళ్ళే ఇచ్చేస్తారు, వాళ్ళే ఇచ్చేస్తారండి,
లిస్ట్ ఉంటుందండి వాళ్ళ దగ్గర ఆల్రెడీ.
ఆహా.
వాళ్ళ దగ్గర
ఇందాక మేము బుల్లబ్బాయి నేను కారులో వస్తే ఏమనుకున్నాను చెప్పనా? కాల్ చేసాం ఏమనుకున్నాను చెప్పనా? ఒకవేళ డబ్బులు ఎందుకు పంచుతానని ఎవడన్నా అడిగితే కోర్టుకి వెళ్ళి స్టే చేసుకుంటారు వీళ్ళు.
అది కూడా తెస్తారు. నిజమేనండి, అది వాస్తవమే,
కోర్టు కూడా కోర్టు కూడా ఇచ్చేద్దే తీర్పు. ఏ తప్పేముంది, పెదల సొమ్ము పెదల వద్దకు పాలన ఇచ్చేసినా ఇచ్చేద్దే. ఏ గోకితే గోకించుకోవచ్చు అని చెప్పిన తీర్పులు ఇచ్చిన
నిజమేనండి, అది మాత్రం వాస్తవం అది.
నిజమే కదా. ఏ ఎవడ పిల్లమో ఆడికి నచ్చేస్తే ఆడితో వెళ్ళిపోవచ్చు, ప్రోగ్రాం చేసేయచ్చు అని చెప్పిన పోరంబో కోర్టుకి ఈ డబ్బుల మీద ఇంకా నైతిక విలువలు లేని కోర్టులకి ఇంకా ఇవన్నీ పెద్ద విషయాలా? సో విషయం ఏంటంటే నేను చెప్పే పాయింట్, క్యారెక్టర్ బిల్డింగ్ లేదు. క్యారెక్టర్ కావాలి. ప్రహ్లాదుడు పెద్దోడా, హిరణ్యకశిపుడు పెద్దోడా?
హిరణ్యకశిపుడు.
దేంట్లో?
వయసులో
ఒక చిన్న మెయిన్ పాయింట్,
వయసులో, అంతేనా? ఆ గురుగారు ఏదో చెప్తున్నారు, తీనండి అంది.
చిన్న మెయిన్ పాయింట్ అది. మీకు ఐడియా ఎవరికి తట్టకూడవచ్చు. ఒక యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల క్రితానికి ఇప్పటికీ కూడా ముందు గృహస్థాశ్రమంలో పొరపాటు తేడా వచ్చింది.
అంతా చెడిపోయింది అక్కడ.
వింటున్నారా? తేలిగ్గా తీసుకోకండి. తల్లిదండ్రులు శిక్షణ లేదు కన్న పిల్లలకి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేదు. దానివల్ల పిల్లలు చెడిపోతున్నారు, లోకం చెడిపోతుంది. ఇవాళ మెకానికల్గా జీవితాన్ని సాగిస్తున్నారు తల్లిదండ్రులు, భార్యాభర్తలు. కన్న పిల్లల్ని తీసుకెళ్ళి బేబీ కేరు, నర్సింగ్ కేరు, ఈ కేరు ఆ కేరు అని చెప్పి కాన్వెంట్లో బతుకు నడిపించేసి వాళ్ళకి పెయిడ్ లైఫ్ చేస్తున్నారు. తల్లిదండ్రులు ధర్మాలు, నీతులు, సూక్తులు, మానవత, మమత, ప్రేమ, అభిమానం, అనురాగాలు చెప్పడం లేదు.
వాళ్ళు నేర్చుకోవట్లేదు, స్కూల్స్లో చెప్పడం లేదు, అర్థమైందా? కాన్వెంట్లో చెప్పడం లేదు, టీవీల్లో చెప్పడం లేదు, ఇంటర్నెట్లో చెప్పడం లేదు. లైఫ్ అంటే ఖానా పీనా సోనా మజా కర్నా అన్యాయం చేయనా ఎంజాయ్ చేయనా. ఒక డిస్పోజల్ గ్లాస్ కన్నా అన్యాయంగా తీసుకున్నారు జీవితాన్ని వాళ్ళ. ఇంకా సమాజంలో నైతిక విలువలు పోయినాయి.
ఈ పక్కదే, ఆ పక్క అంతే.
ఏం కావాలి? స్పీడ్ కావాలా ఏంటి?
చాలా చెప్పండి గురుగారు.
ఇవాళ మానవాళిలో నైతిక విలువలు, ధార్మిక భావాలు, పాపభీతి, ధర్మ నిరతి, వృత్తి ధర్మము ఎన్ని అడుగంటిపోవడానికి కారణం మెయిన్ గృహస్థాశ్రమం. మూడు ఆశ్రమాలకి ఆధారం గృహస్థాశ్రమం. గృహస్థాశ్రమం ఆధారంగానే బ్రహ్మచర్య, వానప్రస్థ సన్యాసులు ఉంటారు, ప్రపంచం ఉంటుంది. అంచేత ఎక్కడి నుంచి ముందు మెయిన్ మార్పు రావాలి? ఇక్కడ. ఇది జీవిత పరంగా చెప్తున్నాను. దేశపరంగా చెప్పాలంటే కాషాయం, కాకి, ఖద్దరు, కండువ. ఏంటది? ఇది పోలీస్ పోలీస్ అయింది నాకు.
కాషాయం ఖద్దరు కండ
కాషాయం, కాకి, ఖద్దరు, కండువ, ఇవి పొల్యూట్ అయిపోయినాయి.
ఖద్దరు కండ.
అది చాలు, మీరు చెప్పుకోండి.
సో నన్ను అర్థమైంది కదా, ఎవ్వరు కూడా బేస్లెస్గా బతికేస్తున్నారు. ఇప్పుడు ఒక పాయింట్ చెప్తాను. ఈ రూము గురువుగారిది, ఈయన సామాన్లు ఇక్కడ ఉన్నాయి. ఇదో అద్దె కొంప,
అది ఓం ఎవరమ్మా?
ఇదో అద్దె కొంప. ఈయన ఇక్కడ గురువుగా ఉన్నారు పీఠాధిపతి.
చెప్పమ్మా.
ఈయన సొంతం ఏం కాదుగా, వెయ్యి సంవత్సరాలది ఇది, అవునా?
వారం రోజుల నుంచి ఫోన్ పని చేయట్లేదు, బాగు చేయించాను.
నేను తిరుపతిలో ఒక అద్దె కొంపలో ఉన్నా, అది నాది కాదుగా, అది కూడా నాది కాదుగా.
అది ఇక్కడ టవర్స్ బాగోలేవు, ఓ పూట బాగున్నాయి, పూట బాగోలేదు, రిపేర్ చేస్తున్నారు.
ఏవో పుస్తకాలు నావి, అక్కడ ఉండే పుస్తకాలు నావి, అంతవరకే నాది.
అలా ఉంది పరిస్థితి. ఇంకేంటి, ఎలా ఉంది ఆరోగ్యం?
నా పాయింట్ ఏమిటంటే, హఠాత్తుగా ఆయన చనిపోయాడు, లేకపోతే నేను చనిపోయాను.
ఆరోగ్యం ఎలా ఉంది?
ఈ పుస్తకాలు ఎవరో ఒకరు పట్టుకెళ్తారు, లేకపోతే తగలెట్టేస్తారు, లేకపోతే పాత సామాన్లకి అమ్మేస్తారు,
మందులు వాడుతున్నాను, ఆపరేషన్ కుదరదు మీకు అని చెప్పి చెప్పేశారు.
అవునా? ఇగో ఈ చెంబు ఆయింది, ఈ కుర్చీ ఆయింది, ఈ బ్యాగ్ నాది.
సరే, మందులు వాడుతూనే నడిపిస్తున్నారు పరిస్థితి.
చచ్చిపోతే ఎవరిదో ఎవరిదో, కానీ నేను ఇది నాది అని ఫీలింగ్ని క్యారీ చేస్తా లోపల.
అవును, వారం రోజులు రిపేర్ వచ్చింది, జెండా పండుగ వచ్చింది.
ఇది నేను పట్టుకెళ్ళడం కుదరదు. I can carry the feeling, not this. చచ్చిపోయేటప్పుడు ఫీలింగ్తో చచ్చిపోయాం అనుకో, ఈ దిక్కుమాల బ్యాగ్ ఫీలింగ్తో చచ్చిపోయాం అనుకో, ఏ డాగులాగో పడతాం.
ఆ, మంచిది గొడవ.
అర్థమైందా? అందుకని మనం మన ఫీలింగ్స్ని గమనించుకోవాలి. ఇక్కడ మనం ఉండడం కుదరదు.
ఎలా ఉంది ఒంట్లో?
లక్ష కోట్లు సంపాదించాడు, పట్టుకెళ్ళడం కుదురుద్దా? ముఖ్యమంత్రి అయ్యాడు, ఎన్నాళ్ళు ఉంటాడో?
ఐదేళ్ళు ఉంటాడండి. ఆ టైం పోతే రెండు సంవత్సరాలు దిగిపోతాడు.
ఫైవ్ ఇయర్స్ బాగుంటే ఇంకో ఫైవ్ ఇయర్స్.
అడ్డా స్వామి
ఇవా ఇవాళ రాత్రి పడుకుంటాం అంతవరకు షూరు, రేపొద్దున లేవడం షూరిటీ ఉందా?
లేదండి.
మరి ఎందుకురా అబద్ధాలు ఆడతారు?
సరే ఉంటా.
ఎందుకు మోసాలు చేస్తారు?
హరి ఓం, హరి ఓం.
ఎందుకు అక్రమంగా డబ్బులు సంపాదిస్తారు? నువ్వు తల్లి, నువ్వు టీచర్వా? నెలకు లక్ష రూపాయలు జీతమా? నువ్వు లాయర్వా? నువ్వు ఇంజనీర్వా? నువ్వు పోలీసువా? ఆ రెండు వేలు ఇస్తే మా ఇంట్లో ఐదు ఓట్లు ఉన్నాయండి అని సిగ్గు లేకుండా తీసేసుకుంటావా? నీ పిల్లలు అక్కడే చూస్తుంటారా నిన్ను? రేపొద్దున వాళ్ళు కూడా నేర్చుకుంటారుగా నీ దగ్గర నుంచి how to cheat అని. మళ్ళీ దీనికి ఎక్స్ప్లెనేషన్, జస్టిఫికేషన్. మనం కానీ డబ్బులు తీసుకోకపోతే వాళ్ళు టికెట్ వేసుకుంటారు, అవన్నీ లోపలెట్టేసుకుంటారు, ఏదో వీళ్ళ బాబు సొమ్ములాగా. పోనీ డబ్బులు ఎట్టుకెళ్ళి ఏమైనా పుణ్యకార్యం చేస్తారా? ఏమీ చేయరు. పోనీ డబ్బులు తీసుకుని ఏమైనా పుణ్యకార్యం చేస్తున్నారా? ఏం చేయరుగా. ఓ భౌతికత కొన్ని పంచి పెడతావా? పోనీ ఏం చేయవుగా.
ఏం చేయాలి?
ఎంత చూసినా దీనికేగా. రెండు వేలు వద్దా? రెండు వేలు వస్తే స్కెచ్, నాలుగు వేలు వద్దా? స్కెచ్. ఓన్లీ అబౌట్ బొచ్చు. ఫైనల్లీ you మెట్ రొచ్చు. ఫర్ ఎండ్ నువ్వు గోయింగ్ టు సర్చ్. ఇప్పుడు ఒక ఆయన రెండు వేల తొమ్మిదిలో నెగ్గాడండి, రెచ్చిపోయాడు, వెంటనే చచ్చిపోయాడుగా. ఏం పట్టుకెళ్ళడం కుదరదుగా, నువ్వు చూస్తున్నావుగా.
ఎంత సంపాదించ
ఎనభై నాలుగులో ఇందిరాగాంధీ చచ్చిపోయిందిగా, తొంభై ఒకటి రాజీవ్ గాంధీ చచ్చిపోయాడుగా, తొంభై ఐదు ఎన్టీఆర్ చచ్చిపోయాడుగా, రెండు వేల తొమ్మిది రాజశేఖర్ చచ్చిపోయాడుగా. నువ్వు చావా? నువ్వు చావా? మరి చచ్చిపోయేదో ఒక అబద్ధాలు ఎందుకురా? అవినీతి ఎందుకురా? నికార్సుగా బతకచ్చు కదరా, నిజాయితీగా బతకచ్చు కదరా. ఇప్పుడు ఉంటావా చెప్పు, కుదురుద్దా? ఉంటావా?
ఎవరు రాసి పెట్టుకోలేదండి, ఉంటాయి.
ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా దీనికి?
ఉందండి ఎక్స్పెక్టెడ్.
మరి మీరు తెలిసి పెంట తింటున్నట్టే, తెలియ పెంట తింటున్నట్ట?
ఒక థాయిలాండ్లో భారతీయ నృత్యం నేర్పిస్తుంది ఒక ఆవిడ. ఆవిడ తెలుగు రాదు.
ఈ సిరియాలో.
సార్ గురుగారు ఒక్క నిమిషం, I will complete. ఆవిడ తెలుగు రాదు, తెలుగు ఆవిడ కాదుగా. నా లెక్చర్స్ వింటది యూట్యూబ్లో. ఎలా తెలుగు ఇంగ్లీష్ వచ్చినోడి దగ్గర చెప్పించుకుంటుంది. ఒక ఆయన ఎవరో మెసేజ్ పెట్టారు, I don't understand your language but I can understand your body language, you are doing very great job అని మెసేజ్ పెట్టాడు. అవి హిందీ మే బోల్ సక్తా హై తో హమ్కో అన్నాడు. పాపం మాకు మంచిది అని.
అదే అదే
అదే మనం తిరిగేది ఎక్కువ తెలుగు వాళ్ళ మధ్య కాబట్టి తెలుగే ఉంటుంది.
తెలుగు అంతే.
ఏదో మనం ప్రయాగ వెళ్ళాం, హిందీలో మాట్లాడాం, పని కట్టిన ఎక్కడ మాట్లాడను. సో చెప్పేది ఏమిటంటే ఉత్తర భారతం వాళ్ళకి నా బాడీ లాంగ్వేజ్ అర్థమైంది, అవుట్ ఆఫ్ భారత్ వాళ్ళకి కూడా అర్థమైంది, మనకే అర్థం కావట్లేదు. ఆవిడ ఏమన్నారు తెలుసా, మొన్న ఇలా నాకు షుగర్ వచ్చిందని చెప్తే, ప్రభుజీ I'm your daughter అని కొన్ని మెసేజ్లు పెట్టింది. మళ్ళీ మళ్ళీ వాయిస్ మెసేజ్ పెట్టి I'm not only your daughter, I your mother also, okay listen to me అంటే ఓకే మా అమ్మ, నో మామ్ ఓన్లీ అమ్మ అని మళ్ళీ మెసేజ్ పెట్టింది. అదే అందులో ఉంది ఫోటో. ఆవిడ నాట్యం నేర్పించే వెంకటేశ్వర స్వామి గుడి, వెంకటేశ్వర స్వామి ఎంత ఉన్నాడంటే వెంకటేశ్వర స్వామి మోకాల దగ్గరికి వచ్చింది ఈవిడ.